ఈ నెల ఇరవై తొమ్మిది రాత్రి నుంచి ముప్పై దాకా ముక్కోటి ఏకాదశి పర్వదినం ఉందో ఈ పర్వదినాన్ని పురస్కరించుకొని నియోజకవర్గ ప్రజలందరికీ ఇంకా జిల్లా ప్రజలకు కూడా మళ్ళీ మళ్ళీ అప్పీల్ చేస్తున్నాం తిరుమలకే మాత్రమే పోవాలనే ఆలోచన కాకుండా ఆ రోజున కదిరి లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం నుండి కూడా ఏర్పాటు మీ అందరి మనసులు తృప్తి చెందే విధంగానే ఏర్పాటు చేస్తాను యాభై మంది భక్తాలు కూడా వైష్ణవాలయమైనటువంటి కదిరి లక్ష్మీ నరసింహస్వామి ఉత్తరగోపురంలో స్వామివారిని దర్శించుకొని ఆ వైకుంఠ ఏకాదశి పర్వదినాన్ని మీరు జరుపుకోవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా ఆహ్వానం పలుకుతాను ఎక్కడా ఏ ఇబ్బందులు లేకుండా మాకు ఆ భగవంతుని సేవలో ఎంత శక్తి ఉందో అంత శక్తి మేరకు మీ అందరికీ కన్నుల పండగ సౌకర్యాలతో పాటు కన్నుల పండగ అలంకరణ కూడా చేసేటువంటి పరిస్థితిలోనే ఈ పండుగ పండగ జ నిర్వహించబోతున్నాం ఆలయ అధికారులు మావంతుగా అందరూ కలిసి కాబట్టి మీరు ఎక్కడైనా అక్కడికే పోవాలా అక్కడ పెద్ద ఎత్తున లక్షలాది వస్తువులు వస్తారు ఆ రోజున ఇబ్బంది పడతారు కాబట్టి ఎక్కడైనా భగవంతుని నరసింహస్వామి కూడా మీరు దర్శించుకోవడం ద్వారా ఏ ఉద్దేశంతో మీరు ఆ రోజున ముక్కోటేకాదశి రోజున ఉత్తర ద్వారా దర్శనం చేసుకుంటారో ఆ ఉద్దేశం పూర్తి అవుతుంది ఆ ఫలం మీకు దక్కుతుంది ఇక్కడ చేసుకున్నా కూడా అని చెప్పేసి తెలియజెప్పుకుంటూ ఏర్పాటు కూడా మీరు సంతోషపడే విధంగానే ఏర్పాటు చేస్తున్నామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మీ అందరికీ కూడా ఆహ్వానం కలుగుతాం